ప్రముఖ సినీనటీ జయప్రదకు సోదర వియోగం కలిగింది. సోదరుడు రాజబాబు అస్థికలను గోదావరిలో నిమజ్జనం చేయడానికి ఆమె రాజమండ్రి వచ్చారు. రాజమండ్రి వచ్చిన ప్రతిసారి సోదరుడు రాజబాబుతోనే కలిసి వచ్చాను. ఈసారి మాత్రమే సోదరుడు లేకుండా వచ్చానని కన్నీళ్ల పర్యంతమయ్యారు. ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జయప్రద సోదరుడు రాజబాబు స్వర్గస్థులయ్యారు. చితాభస్మాన్ని పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేయడానికి సోదరుడు కుమారుడు సామ్రాట్తో కలిసి జయప్రద రాజమండ్రి పుష్కర్ ఘాట్కు వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ, ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగామని రాజమండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
ఈ ఈ రాజమహేంద్రవరం పుణ్యభూమిలో నా సోదరుడు రాజబాబు ఇక్కడే పుట్టాడు, అలాగే ఇక్కడే పెరిగాడు, ఇక్కడే చదువుకున్నాడు. ఎన్నో మరవలేని ఒక అమృతమైనటువంటి ఘడియలు మా జీవితాల్లో మాకు గుర్తుగా ఉండిపోయాయి. నేను ఎప్పుడొచ్చినా కూడా రాజమండ్రికి నా సోదరుడు రాజబాబుతోటే కలిసి వచ్చేదాన్ని. మొట్టమొదటిసారిగా నేను ఆయన లేకుండా, ఆయన మమ్మల్ని వదిలి ఇరవై ఏడో తారీఖున వెళ్ళిపోయారు. ఆయన మా జీవితాల్లో నుంచి దూరంగా వెళ్ళిపోవడం మాకు చాలా దుఃఖంగా ఉంది. ఆయన కుమారుడైనటువంటి సమ్రాట్ని తీసుకుని వచ్చాను నేను. ఎందుకంటే ఆయనకు గుర్తుగా ఎక్కడ పుట్టామో అక్కడే మళ్ళీ ఆయనకి ఈరోజు అస్థికల్ని నిమజ్జనం చేయడానికని వచ్చాము. ఈరోజు ఏడో రోజు. కానీ రాజమండ్రి ప్రజలు అలాగే మీరందరూ కూడా ఆయనకి ఆ భగవంతుడు మా సోదరుడికి మోక్షాన్ని ప్రసాదించాలని ఆ గోదావరి తల్లిని, ఆ భగవంతుడిని, ఆ ఈశ్వరుణ్ణి మనసారా నేను ప్రార్థిస్తున్నాను.